తెలుగులో బాల వ్యాకరణం అనే పేరుతో మనకు అందుబాటులో తెచ్చారు మహానుభావుడు.
అమ్మ ద్వారా మనకు పరిచయం అయ్యేది అమ్మ భాష.
తెలుగు భాషా మహోద్యమానికి ఎందరో మహనీయులు అనిర్వచనీయమైన సేవలు అందించారు.
తెలుగు భాష తీయదనం
ఈయన తెలుగు భాషా ఉద్యమాన్ని మొట్టమొదటిసారిగా ఈయన లేవనెత్తారు.
తెలుగే ఒక
తెలుగు నేర్చుకోవాలా అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది.
తల్లి తండ్రి నేర్పినట్టి
తెలుగు భాషా మహోద్యమానికి ఎందరో మహనీయులు అనిర్వచనీయమైన సేవలు అందించారు. వారిలో ప్రధానంగా మనం చూసినట్లయితే గతంలో కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు గ్రాంధిక భాషా మహోద్యమంలో ఆయన విశేషమైన సేవలు అందించారు. అనేక రకాల గ్రాంధిక భాష పుస్తకాలని వారు ఆ రోజుల్లోనే రచనలు చేశారు. అయితే ఏంటంటే ఆ తర్వాత ఉన్న దేశకాలమాన పరిస్థితుల్లో భాష యొక్క ప్రయోగం, భాష యొక్క ఆ శైలి కూడా సామాన్య పామరు జనాలకి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈవెన్ ఆ సందర్భంలోనే కందుకూరి వీరేశలింగం పంతులు గారు వ్యవహారిక భాషా శైలి బాగా ముందుకు వెళ్ళటానికి వారు చాలా సేవలు అందించారు. తర్వాత ఈ గుడికి రామ్మూర్తి పంతులు గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో గొప్ప సేవలు అందించడం వల్ల తెలుగు భాషలో, వ్యవహారిక భాషలో మనం హాయిగా సరళీకృతం అయ్యి భాషను మనం చక్కగా మాట్లాడుకోవడానికి అనువైన రీతిలో మనకి భాష మన ఈ రోజున అందుబాటులో రావటం, పండిత పామరులు సైతం కూడా ఈ భాషని చక్కగా వాళ్ళు వినియోగించడానికి ఆస్కారం ఏర్పడింది. అయితే ఏంటంటే ఇప్పుడు దేశకాలమాన పరిస్థితుల్లో గత 15 సంవత్సరాలుగా ఏంటంటే తెలుగు భాష పట్ల ఒక రకమైన చిన్న చూపు అన్ని వైపుల నుంచి కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఏ రకంగా కూడా అనేక రకాల అకాడమీలు అవి కూడా స్థాపించినా వాటి యొక్క సరైన వాటికి నిధులు ఏర్పాటు చేయకపోవటం, ఆ అకాడమీలన్నింటినీ కూడా ఆ తెలుగు భాషా సంఘాలన్నిటి కూడా సరైన పరిపుష్టత చేకూర్చకపోవటం వల్ల అవి సరైన సక్రమమైన రీతిలో అవి వాటి సేవలు అందించలేని పొజిషన్ ఏర్పడడం. అందుకనే చాలా కాలం అసలు బోర్డులన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉండేవి. తర్వాత తర్వాత తెలుగులోకి మార్పులు అవి జరిగినాయి. అయితే ఏంటంటే ప్రధానంగా ఈ తెలుగు భాషా మహోద్యమం అత్యున్నత స్థాయిలో మనకు ముందుకు వెళ్ళాలి అంటే అన్ని వైపుల నుంచి కూడా సమిష్టిమైన కృషి జరుగుతుండాలి. ఉదాహరణకి ఇక్కడ మనకు తెలుగు రచయితల సంఘం వాళ్ళు అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. దాంట్లో భాగంగానే కావలి బుర్రయ్య, ఆయన తొలిగి శాసన పఠిత, ఆయన శాసనాలు తెలుగు శాసనాల్లో మొట్టమొదటిసారి పఠించిన వ్యక్తి. అలాగే మనకు అప్పుడు మెకంజీకి ఆయన రైట్ హ్యాండ్గా పనిచేశారు. ఈ తెలుగు శాసనాలన్నింటినీ కూడా డిసైఫర్ చేసి వాటిని అన్నింటినీ కూడా తెలుగు శాసనాల యొక్క వైభవాన్ని అన్నింటినీ కూడా వెలుగులో తీసుకొచ్చి అసలు తెలుగు యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన మహనీయులు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరి యొక్క గొప్పతనం కూడా ఈ రోజున మనకు తెలిసింది అంటే కారణం ఏంటంటే శాసనాలన్నీ కూడా తెలుగు ఏ రకంగా మనకి వచ్చింది, మనకి భాషా ప్రయోగం ఏ రకంగా అభివృద్ధి చెందింది అంటానికి మనకి వీళ్ళు ఎంతో సేవలు అందించారు. అలాగే మనకి ఆదికవి నన్నయ్య దగ్గర నుంచి మనం తీసుకున్నట్టయితే 10వ శతాబ్దంలో తెలుగు భాష రకరకాల పరిణామ క్రమాలు చెందుతూ ఈరోజు చాలా సరళీకృతమైంది. అట్లాగే మనకు 15వ శతాబ్దానికి వచ్చేప్పటికి 16వ శతాబ్దంలో తాళ్లపాక అన్నమాచార్యులు వారు తెలుగు నుడికారానికి ఆద్యులైన మరి ఆయన రాసిన దాదాపు 32,000 సంకీర్తనలు, అన్ని సంకీర్తనలు మనకి కాలగర్భంలో కలిసిన ఈ రోజున 11 సుమారుగా 12,000 సంకీర్తనలు మనకు లభ్యమైనవి. వాటిలో మనకి అద్భుతమైన కీర్తనలు ఉన్నాయి. తెలుగు భాష యొక్క మధురమైన ఆ యొక్క మాధుర్యాన్ని మన సమాజానికి అందించే అద్భుతమైన సంకీర్తనలు. అసలు ఆ సంకీర్తనలు మనం పాడుతూ ఉంటే మన ఇంట్లో మనం మామూలుగా మాట్లాడుకుంటున్న విధంగా ఉంటాయి. అట్లా వాటిల్లో పండితులే కాక పామరులు కూడా జనరంజకంగా ఉండే అద్భుతమైన కీర్తనలన్నీ కూడా అన్నమాచార్యులు వారు 15వ శతాబ్దంలో రచించారు. వీళ్ళందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకుని వాళ్ళ యొక్క మహనీయుల యొక్క ఆ యొక్క వాళ్ళు చేసిన కృషిని, వాళ్ళు చేసిన ఆ సంస్కృతిని మనం తరతరాలకి అందించాలనే ఒక ధ్యేయంతో ముందడుగు వేయవలసిన ఆవశ్యకత, ఆస్కారం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ప్రధానంగా చేయవలసింది ఏంటంటే, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా తెలుగు భాష అభివృద్ధి చెందాలి అనే మంచి సదుద్దేశంతో, సత్సంకల్పంతో ముందుకు వెళుతోంది. కాబట్టి ఆ రకమైన ధ్యేయంతో ముందడుగు వేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా మేము కూడా తెలియజేసేది ఏంటంటే, <clears throat> ప్రధానంగా ఈ తెలుగు భాష వ్యవహారిక భాష బాగా ప్రాచుర్యం పొందాలి అంటే రెండు ముఖ్యమైన పనులు చేయాలి. వీటిలో ఏంటంటే, మనం కాముగా మాట్లాడకుండా కూర్చున్న పద్ధతుల్లో తెలుగు భాషను వక్రీకరణ చేసే విధానాలు చాలా తయారైన. ఉదాహరణకి అక్షంతలు వేశారు అంటే ఏంటంటే ఆశీర్వదించారు అనే అర్థం పోయి అక్షంతలు వేశారంటే ఏదో చివాట్లు పెట్టారనే అర్థంతో వక్రీకరణ. అలాగే శటకోపం పెట్టారు అంటే ఏంటి, అది కూడా దేవాలయంలో చేసే ఒక పవిత్రమైన ఒక క్రియని శటకోపం పెట్టారంటే ఏదో స్కామ్ చేశారు, అందరినీ ముంచేశారనే ఒక భావం తీసుకురావటం. ఈ రకంగా వక్రీకరణమైన విధానాలతో తెలుగు భాషని తీసుకువెళ్ళే ఒక పరిస్థితి ఏర్పడింది. వీటికి స్వస్తి చెప్పాలి. మనకు చూడండి, ఇతర రాష్ట్రాల్లో చూసినట్లయితే మనం ఆర్టీఐ అప్లికేషన్ వేస్తే గుజరాత్ స్టేట్కి వేసామనుకోండి, గుజరాత్ వాళ్ళు గుజరాతీ భాషలో ఇస్తున్నారు. అలాగే హిందీ రాష్ట్ర పాలిత ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు హిందీ భాషలో ఇస్తున్నారు. మనం మళ్ళీ ఇంగ్లీష్లో దాన్ని చేయించుకోవాలంటే కొండను తవ్వి ఎలకన పట్టాల్సి వస్తుంది. అంటే భాష పట్ల వాళ్ళకున్న విపరీతమైన మక్కువ, ఇతర రాష్ట్రాల్లో వాళ్ళకున్న భాష మీద ఉన్న వాళ్ళకి విపరీతమైన వాళ్ళకున్న ఆ ఇష్టత అన్నమాట. ఆ ఇష్టత మనలో కొంత తగ్గిందేమో అని అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే ఈ తెలుగు భాషని మనం రాయటం మానేసాం ఈ రోజున. ఎంతసేపు కూడా <clears throat> మనం ఏ చదువులు చదువుకున్నా యూట్యూబ్లో పాఠాలు వినేసి నేర్చుకుంటున్నాం తప్ప రాయటం కానీ చదవటం కానీ మానేసాం. అన్నీ కంప్యూటర్లోనే చూస్తున్నాం. మనం ఆ కంప్యూటర్లో మనకి లేదా మనం ల్యాప్టాప్లో చూసే భాష కూడా మనకి బ్రెయిన్కి రిజిస్టర్ అయ్యే భాషలా లేదు. కేవలం చదువుకుంటూ వెళ్ళిపోతున్నామే తప్ప కానీ భాష పట్ల పట్టుకు మనం చాలా అనతి కాలంలోనే కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. సో ఈ భాష పట్ల పట్టు రావాలన్నా, ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే కార్యకలాపాలు చాలా మటుకు 80% ఇంగ్లీష్లోనే జరుగుతున్నాయి ఇప్పటికీ. ఏదో కొన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇటువంటి శాఖల్లో కొన్ని చోట్ల మాత్రం వాళ్ళు తెలుగులో కరస్పాండెన్స్ చేస్తున్నారు.
అక్కడ కూడా చాలా చోట్ల ఇంగ్లీష్లోనే జరుగుతుంది ఉన్నతాధికారుల విషయంలో. సో ఇది మనకి ఇలా జరగటం వల్ల ఏంటంటే సామాన్యుడికి ఏం జరుగుతుందో ప్రక్రియ ఈ స్టేజెస్లో అర్థం కాని పరిస్థితి. ఉదాహరణకి న్యాయస్థానాల్లో పరిస్థితి ఇంకా అలాగే ఉంది, కంప్లీట్గా ఇంగ్లీషే, అంతా ఇంగ్లీష్లోనే తప్ప. కానీ ఇప్పుడు ఒక న్యాయస్థానంలో ఎంతో చదువు చదువుకున్న పిహెచ్డీలు చేసిన స్కాలర్స్ కూడా న్యాయస్థానానికి వెళ్తే అక్కడ జరిగే ప్రక్రియలు ఏవి కూడా వాళ్ళకి ఏం అర్థం కావు. న్యాయవాదులు వాళ్ళు ఏం చెప్తారో ఆ రెండు ముక్కలు తెలుసుకోవడం తప్ప కానీ వీళ్ళు ఏం చేయాలో కూడా వీళ్ళకి అర్థం కాదు. అన్ని విషయాల్లో వాళ్ళ మీద ఆధారపడవలసిందే. ఆ వచ్చిన ఆర్డర్స్ ఏంటో వీళ్ళకి అర్థం కావు, అన్నీ కూడా తెలుసుకోవాల్సిందే ప్రతిదీ కూడా. అక్కడ జరిగే ఆర్గ్యుమెంట్స్ కానీ, అక్కడ జరిగే వాదనలు కానీ, ప్రతివాదనలు కానీ, అక్కడ అన్నీ జరిగే ప్రతి విషయం కూడా వచ్చే డ్రాఫ్ట్స్ కానీ ఆర్డర్స్ కానీ కంప్లీట్గా ఆంగ్ల భాషలోనే ఉండటం వల్ల ఎంత మేధావులైనా సరే ఆ లీగల్ నాలెడ్జ్ లేని వాళ్ళకి ఏమాత్రం కూడా అర్థం కాని పరిస్థితి. అలాగే వైద్య పరిభాష కూడా అట్లాగే ఉంది. <clears throat> వైద్యులకు సంబంధించిన అంశాలు, రిపోర్ట్లు అన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఏది కూడా తెలుగులో ఏది ఎవరికి అర్థం కాదు. ఒక ల్యాబొరేటరీలో టెస్టులు చేయించుకుని ఒక రిపోర్ట్ వచ్చిందంటే అది సామాన్యుడి కింద వాడికి ఉన్న రోగం ఏంటో వాడికి అర్థం కాదు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్తే అదే వేదం. కనీసం నాకున్న పరిస్థితి ఏమిటో నాకు అర్థమయ్యే పరిస్థితి నాకు ఉండాలి అన్నప్పుడు లేనప్పుడు నా భాష నాకు ఉపయోగపడలేని పొజిషన్ వచ్చిందంటే చాలా పరిస్థితి చాలా బాధాకరమైన పరిస్థితి. అంచేత మన తెలుగు భాష దినదినాభివృద్ధి చెందాలి అంటే ప్రధానంగా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎక్కువ భాగం తెలుగులో. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ట్రైన్ ఉంది. ట్రైన్ అంటే తెలుగులో సరైన వాళ్ళు ఏం చెప్తారు కారణం అంటే మాకు సరైన పదాలు దొరక్కండి, నిఘంటువులో సరైన పదాలు దొరక్క మేము ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నామని అన్నారు. అది ఒక చెప్పాలంటే నెపమే అది. సరైన పదాలు దొరకనంత వరకు, దొరికే వరకు కూడా ప్రయత్నం చేస్తాం, దొరకలేదు. ట్రైన్ అని ఉంది, ట్రైన్ అని రాయండి తెలుగులో, దోమశకటం అని రాయమని ఎవడు అంటలేదే. అలాగే ఆర్బిట్రేషన్ అని ఉంది. ఆర్బిట్రేషన్ అంటే మధ్యవర్తిత్వము. మధ్యవర్తిత్వం అంటే చాలా చక్కగానే ఉంది అర్థం. ఒకవేళ మధ్యవర్తిత్వం అనే పదం తగల్లా, ఆర్బిట్రేషన్ అనే రాయండి, అక్కడ ఉన్న అందరికీ అర్థమయ్యేలాగా. అలాగే మీడియేషన్, అది కూడా మధ్యవర్తిత్వమే. మీడియేషన్ అని రాయండి. రాని పదాలకు అలా రాయటం వల్ల చక్కగా భాషని తెలుగులో రాసుకోవటం వల్ల కొంత ప్రయోగం మనకి తెలుగు భాష ప్రయోగాలు ముందుకెళ్తాయి. ఆ దిశలో ముఖ్యంగా యంత్రాంగం అంతా ఆలోచించాలి. ప్రభుత్వం యొక్క పాలకుల యొక్క తీరును బట్టి ఈ యంత్రాంగాల యొక్క తీరు కూడా ఉంటుంది. కాబట్టి పాలకులు అనేవారు ఆ తెలుగు భాషకి ప్రత్యేకమైన నిధులు ఏర్పాటు చేసి, ప్రత్యేకమైన అకాడమీలు ఏర్పాటు చేసి, అధికార భాషా సంఘాన్ని పునర్జీవనం చేసి దాని ద్వారా అక్కడ సంఘ సభ్యులను కూడా మంచి భాషా పట్టుతో ఉన్న వాళ్ళని నియామకం చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఉదాహరణకి చెప్పాలంటే <clears throat> అవధాన ప్రక్రియలు వచ్చినాయి ఒక 20 ఏళ్ల క్రితం. మరి అష్టావధానాలు, శతావధానాలు, తర్వాత సహస్రావధానాలు ఒక వేవ్ లాగా అనమాట, ఒక సముద్రం యొక్క అలల్లాగా అద్భుతంగా దాదాపు ఒక 20 సంవత్సరాల పాటు చాలా అద్భుతంగా జరిగింది. దీనివల్ల ఏమైందంటే ఈ అవధాన ప్రక్రియల వల్ల సామాన్య జనానికి కూడా చాలా తెలుగు భాష పట్ల ఇష్టత, మక్కువ కలిగింది. అలాగే ఇప్పుడు అన్నమాచార్యుల వారి కీర్తనలు చూడండి, ఆ చక్కగా జాతర పాటలు, లాలిపాటలు, దంపుళ్ళ పాటలు అంటే పామర జనానికి ఎంత ఉత్సాహం కలిగిస్తాయి అంటే తెలుగు భాష పట్ల మక్కువ కలిగించే విధానాలు ఇవన్నీ కూడా. ఈ ప్రక్రియలన్నింటినీ కూడా సామాన్య జనంలోకి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి వాటి యొక్క విస్తృత ప్రచారం చేయాలంటే ఏంటంటే ఏ ఆర్గనైజేషన్స్ అయితే ఉన్నాయో ఆర్గనైజేషన్స్ ప్రత్యేకంగా తెలుగు భాషకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పరిపుష్టత చేసి ఈ విధానాలన్నీ చక్కగా అమలు చేసి తెలుగు భాషకి ఒక పూర్తి ఒక పట్టం కట్టి ఆ భాషా వైవిధ్యానికి గొప్పతనాన్ని చాటి చెప్పి పండిత పామరులకు అందరికీ అర్థమయ్యే వ్యవహారిక భాషని జనసామాన్యంలోకి తీసుకువెళ్ళే విధంగా కృషి చేసినట్లయితే మహనీయులు చేసిన సేవలకి ఒక ఫలితాలు లభిస్తాయి. లేనట్లయితే అతి త్వరలో భాషకి ప్రమాదం ఏర్పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయంటానికి ఇదే ఉదాహరణ. ఎందుకంటే భాషని మర్చిపోతున్నారు. ఇప్పుడు రాను దేశకాలమాన పరిస్థితుల్లో ఎంత మనం ముందుకు వెళ్ళినా సరే మన భాషను మనం మర్చిపోకూడదు. ఇప్పుడు కొత్త కొత్త వైవిధ్యాల్లో వస్తున్న మీడియా యొక్క ప్రభావాల్లో అసలు భాష చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఒక స్పష్టత లేదు, ఒక వాక్శుద్ధి లేదు, ఎవరు ఏం మాట్లాడుతున్నారో తెలియటల్లా. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఈ కారణంలో <coughs> పూర్వం అంటే ఏంటంటే శాటిలైట్ ఛానల్స్ ఉండేవి. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ చాలా వచ్చేసాయి. కొన్ని ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్లో మంచి వాళ్ళు ఒరవడి తెలుగు భాషకి ప్రాధాన్యతనిస్తూ మంచి ఒరవడితో వెళ్తున్న ఒక 75 to 80% of the channels చాలా దారుణమైన తెలుగు మాట్లాడుతున్నారు. అసలు ఒక నియంత్రణ అనేది లేదు, ఒక భాష పట్ల ఒక మంచి భావన లేదు, ఏది పడితే అది వాగటమే పని. అసలు అసహించుకుంటారు జనం అనే ఒక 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 రకమైన యోచన కూడా లేదు, ఒక స్పృహ కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ తెలుగు భాషని, ఆ ప్రక్రియలని సామాజిక అభ్యున్నతికి వాళ్ళు మేలు చేయకపోగా సర్వనాశనం చేయడానికి వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈ ప్రమాదం నుంచి మనం కోలుకోవాలంటే పరిపుష్టత కలిగే విధంగా తెలుగు భాష మహోద్యమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళటానికి ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయటం, మహానిష్ణాతులు ఉదాహరణకి రాళ్లబండి కవితా ప్రసాద్, అలాగే గొప్ప గొప్ప సహస్రావధానులు, అవధానులు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి అవధాన ప్రక్రియను కూడా బాగా ముందుకు తీసుకువెళ్ళి తెలుగు పద్యం ఉదాహరణకి ఏంటంటే <clears throat> పూర్వం ఆశుకవిత్వం, ఏదైనా ఒక సమస్య ఉంది అంటే ఆ మధ్యకాలంలో ప్రజా సమస్యల పట్ల కూడా ప్రజల్లో ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలంటే ఏం చేయాలని ఆలోచించి మేము కూడా కొన్ని కార్యక్రమాలు చేసాం. తెలుగు పద్య రూపంలో ఆ సమస్యల్ని విన్నవించే విధంగా మేము కొన్ని ప్రక్రియలు చేసాం. చాలా మంచిగా ప్రజల్లోకి వెళ్ళే కాన్సెప్ట్స్ కూడా ఆ సమస్యలు కూడా పరిష్కారమైనాయి. సో చక్కటి తెలుగు ఉంది మనకి, మంచి గ్రామర్ ఉంది, వీటన్నిటిని కూడా మనం కాపాడుకోవాలి. మన నిఘంటువులని అన్నీ కూడా మనం కాపాడుకుని తెలుగు భాష వైవిధ్యానికి అందరం కలిసి కృషి చేద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. భాషలందు తెలుగు భాష లెస్స అని కవులెందరో చెప్పారు. మన మాతృభాష తెలుగు. త్రిలింగముల మధ్య ఉండే భాష కనుక త్రిలింగ భాష అదే తెలుగు భాషగా అనువర్తించింది. త్రినగ భాష అని కూడా అర్థం ఉంది, మూడు పర్వతాల మధ్య. త్రిలింగములు ఏంటంటే ద్రాక్షారామం, శ్రీశైలం, కాళేశ్వరం, ఈ మూడు ప్రసిద్ధ శైవక్షేత్రాలు. అటువంటి విశేషమైన తెలుగు భాష మన మాతృభాష. ఆగస్టు 29వ తారీఖు మాతృభాషా దినోత్సవం. ఆ సందర్భంగా మనమందరం ఒకసారి ఆ తెలుగు మాతకు నమస్కారం చేసి తెలుగు భాష యొక్క వైశిష్ట్యాన్ని మనం గుర్తు చేసుకుందాం. వాచాం ఆంధ్రమయీనాం యః ప్రవక్త ప్రథమోభవత్.
వాచాం ఆంధ్రమయీనాం యః ప్రవక్త ప్రథమః అభవత్. ఆంధ్ర భాషకు మొట్టమొదటిగా వ్యాకరణం రాసిన మహానుభావుడు నన్నయ్య భట్టారకుడు. వ్యాసభారతాన్ని తెలుగులో ఆంధ్ర మహాభారతంగా ప్రారంభిస్తూ మొట్టమొదటిగా ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వంలో కొంత భాగం రాశారు నన్నయ్య భట్టారకుడు. క్రీస్తు శకం 11వ శతాబ్దం. రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరం రాజధానిగా తెలుగు ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ సమయంలో ఆయన ఆస్థాన కవిగా, కుల పురోహితుడిగా, రాజగురువుగా ఉంటూ తెలుగు భాషకు విశేషమైన ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఆంధ్ర శబ్ద చింతామణి దాని పేరు. ఆంధ్ర శబ్ద చింతామణి అంటే ఆంధ్ర భాషకు వ్యాకరణం రాశారు. అది కూడా ఎక్కడ రాశారు, ఏ భాషలో రాశారు? సంస్కృత శ్లోకాల్లో రాశారు. అది విశేషం. సంస్కృత శ్లోకాల్లో తెలుగు భాషకు వ్యాకరణం రాసిన మహానుభావుడు నన్నయ్య భట్టారకుడు. రాజరాజ నరేంద్రుడు ఆస్థాన కవి, రాజమహేంద్రవరంలో ఉంటూ విశేషమైన ప్రాచుర్యం పొందాడు. అలాంటి ఆ మహానుభావుడు రాసిన ఆంధ్ర శబ్ద చింతామణి ఇప్పుడు మనకు ఆధారం. వ్యాకరణం భాషకు మా తల్లి వంటిది. అంటే దానికి ఇంగ్లీష్లో కూడా చెప్తుంటారు, grammar is the mother of language అని. అంటే భాషను సంస్కరించేది వ్యాకరణం. సంస్కృత భాషకు వ్యాకరణం సిద్ధాంత కౌముది. అలాగే తెలుగు భాషకు వ్యాకరణం ఆంధ్రశబ్ద చింతామణి. 11వ శతాబ్దంలో ఆయన రాసినటువంటి ఆంధ్ర చింతామణిని ఆధారం చేసుకుని శ్లోకాల్లో ఉండటం వల్ల అందరికీ అర్థం కావడం అనే ఉద్దేశంతో 19వ శతాబ్దంలో పరవస్తు చిన్నయసూరి మద్రాసు పచ్చయప్ప కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా ఉంటూ ఆయన గొప్ప విశేషమైన కార్యక్రమం నిర్వహించారు. పండితులను అందరినీ సంప్రదించి ఆయన ఏం చేశారంటే సంస్కృత శ్లోకాల్లో ఉన్నటువంటి ఆంధ్ర శబ్ద చింతామణిని తెలుగులో బాల వ్యాకరణం అనే పేరుతో మనకు అందుబాటులో తెచ్చారు మహానుభావుడు పరవస్తు చెన్నై సూరి. సూరి అంటే పండితుడు, ఇంటి పేరు పరవస్తు చిన్నయ్య. ఆ మహానుభావుడు మనకిచ్చిన జ్ఞానభిక్ష బాల వ్యాకరణం. అందరికీ తేటతెల్లంగా అర్థమవుతుంటుంది. బాలురకు కూడా అర్థమయ్యే విధంగా వ్యాకరణం రాశారు కనుక బాల వ్యాకరణం. దానికి ఆధారం ఆంధ్రశబ్ద చింతామణి. అది 11వ శతాబ్దం, ఇది 19వ శతాబ్దం. అలాంటి మహానుభావులు మనం ఈ సందర్భంగా స్మరించుకోవాలి. ఇంకా తెలుగు వాళ్ళు ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నారు, మనకు తెలియదేముంది. తానా వాళ్ళు అమెరికాలో విశేష కృషి చేస్తున్నారు. ఎవరు ఏ దేశంలో ఉన్నా కూడా మన తెలుగుతనాన్ని, తెలుగు భాషను మర్చిపోకుండా తెలుగు సంస్కృతిని పునరుద్ధరింపజేస్తూ భాషా వైభవాన్ని చాటి చెప్తున్నారు. అందరూ కూడా పండితులు ఉన్నారు, మా సంస్కృత విద్యార్థులు ఉన్నారు, వారు కూడా తమ అభిప్రాయాలను చెప్తారు. తెలుగులో మా పాఠశాల గురించి ఒక పద్యం ఉంది. మహానుభావులు ఆయన రాజుగారు రాశారు. ఇక్కడ సంస్కృత పరచ కళాశాల ఏవిఎన్ రాజు గారు, అల్లూరి వెంకట నరసింహరాజు గారు. ఆయన సంస్కృత పాఠశాలలో తెలుగు కూడా చెప్తున్నారు, చెప్పడం కూడా సంప్రదాయం అని ఆయన ఒక పద్యం రాశారు. ఆ పిల్లలు మీరందరూ కూడా చెప్పండి అమ్మా. ఇది మా సంస్కృత పాఠశాల, ఇది ఏ హేలాపురి సదనంబు ఆంధ్రుల పుణ్యతీర్థము ప్రశస్తంబైన
ఆంధ్ర పుణ్యతీర్థంబు ప్రశస్తంబైన గీర్వాణ సంపద కుంటావు మహర్షి సత్తముడు సుబ్రహ్మణ్యమిచ్చోట శారద రచించెను భక్తి తత్పరత ఆరణ్య నేర్వంగ.
మహర్షి సత్తముడు సుబ్రహ్మణ్యమిచ్చోట శారద నర్చించెను భక్తి తత్పరతతో రారండి నేర్వంగగన్.
స్వస్తి.
అలాంటి సంస్కృత భాష మనకు నేర్చుకుంటున్నారు పిల్లలు. 10 మంది విద్యార్థులు ఉన్నారు, పెద్దవాడు ఉన్నారు, వయోజన విద్యార్థులు కూడా. సంస్కృత భాషతో పాటు తెలుగు భాష కూడా నేర్పుతున్నాం ఇక్కడ. సంస్కృత భాషకు నిఘంటువు అమరకోశం, తెలుగు భాషకు ఆంధ్ర ప్రత్యేకంగా సంస్కృతాంధ్ర వ్యాకరణం ఒకటి ఉంది ప్రత్యేకంగా, ఆ వ్యాకరణం కూడా మేము చెప్తున్నాం ఇక్కడ. అలా ఉభయ భాషలు కూడా సంస్కృతం లేకుండా తెలుగు ప్రాణవంతం కాదు. సంస్కృతం అన్ని భాషలకు జీవం. అది సమస్త భాషాణం మాతృభాష సంస్కృత భాష, జననీం సర్వభాషాణం గీర్వాణ భాష ఏవ. అంచేత అటువంటి గీర్వాణ భాష అంటే సంస్కృత భాష, ఆంధ్ర భాష రెండూ ఇక్కడ చెబుతున్నాం. ఈ అవకాశాన్ని అందరూ కూడా అవకాశాన్ని స్వీకరించండి, తీసుకోండి, సద్వినియోగం చేసుకుందాం. సంస్కృతంతో పాటు తెలుగు కూడా నేర్చుకుందాం. సర్వేభ్యః శుభం భవతు. సర్వేభ్యః ఆంధ్ర భాషా దినోత్సవ శుభాకాంక్ష.
తెలుగు భాష ముఖ్యంగా మన రాష్ట్రంలో బోధన భాషగా, పాలన భాషగా, కోర్టుల భాషగా ఈ మూడు రంగాల్లో రోజు రోజుకి దిగనాసిల్లిపోతుంది. అందులో ముఖ్యంగా కోర్టుల గురించి రెండు మాటలు మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాము. ఈ జిల్లాలో జిల్లా రచయితల సంఘం నుంచి 5000 కరపత్రాలు తీసుకొని జిల్లాలో ఉన్న అన్ని న్యాయస్థానాలకి, ముఖ్యంగా న్యాయవాదులకి, న్యాయమూర్తులకు కూడా మేము అందజేయడం జరిగింది. కక్షిదారుడు తెలుగులో ఉంటాడు. మాతృభాషకు చెందినటువంటి తన తీర్పుని తన మాతృభాషలో పొందలేకపోవటం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. వ్యాజ్యం జరగటం దగ్గర నుంచి వాదోపవాదాలన్నీ కూడా తెలుగులో జరుగుతాయి. న్యాయమూర్తి తెలుగు భాషకు చెందినటువంటి వ్యక్తి, మాతృభాషకు చెందినటువంటి వ్యక్తి. అలాగే న్యాయవాదులు, కక్షిదారులు అందరూ కూడా ఈ తెలుగు సమాజానికి చెంది చివరికి తీర్పులు మాత్రం ఆంగ్లంలో రావటం చాలా బాధాకరమైన విషయం. తన సాక్ష్యాలన్నీ కూడా తెలుగులో తను చెప్పినప్పుడు వ్యాజ్యంలో తీర్పులు ఆంగ్లంలో రావటం వల్ల మరి కక్షిదారులు ఆంగ్లం నేర్చుకోవాలా, లేక న్యాయవాదులు లేక న్యాయమూర్తులు తెలుగు నేర్చుకోవాలా అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. కనుక కోర్టుల భాషను సంస్కరించవలసిన పరిస్థితి పూర్తి స్థాయిలో, ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి న్యాయస్థానాల్లో ఖచ్చితంగా అవసరం అని చెప్పి జిల్లా రచయితల సంఘం తీర్మానించి 5000 కరపత్రాలని ఈ జిల్లాలో మొత్తంగా పంచడం కూడా జరిగింది న్యాయవాదులకి, న్యాయమూర్తులకి. కానీ ఫలితం అయితే లేదు. బోధన భాష మాతృభాష కావాలని అనేకమైనటువంటి విద్యా విధానాలు పేర్కొంటున్నాయి. అన్ని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కావచ్చు, ఇంతకు ముందున్నటువంటి కమిటీలు కావచ్చు, అన్ని కమిటీలు మాతృభాషలోనే విద్యార్థికి ముందు బోధన జరగాలని చెప్పి కోరుకుంటున్నాయి. మనస్తత్వ శాస్త్రం కూడా అదే చెబుతుంది. కానీ ఎందుకో అనేకమైన రాజకీయ కారణాల వల్ల అది కూడా చాలా పక్కదారి పట్టింది. అనేకమైనటువంటి వ్యాసాలు, అనేకమైన పరిశోధనలు, విమర్శలు ఇవాళ సాహిత్య రంగంలో కావచ్చు విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది.
మూడోది పాలన భాష. ఉన్నతాధికారులు ఆంగ్ల భాషకు చెందినటువంటి వ్యక్తులు కావడం బహుశా కారణంగా ఈ దిగువన్నటువంటి అధికారులు కూడా ఆంగ్ల భాషలోనే వాళ్ళ వాళ్ళ ఉత్తర ప్రత్యుత్తరాలు, రోజువారీ లావాదేవీలు అన్నీ కూడా జరపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి అధికారులు, ముఖ్యంగా ఉత్తర భారతదేశం కావచ్చు, మిగతా రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అధికారులు, వాళ్లకు తెలుగు భాష ఒక మాదిరిగా వచ్చి ఉన్నప్పటికీ తెలుగు లిపి అయితే రాదు. దానివల్ల దరఖాస్తు చేసేటువంటి ఏ సమస్య మీద దరఖాస్తు చేయాలన్నా కక్షిదారుడు తెలుగులో చేస్తే దాన్ని చదివే పరిస్థితి లేదు. ఉన్నతాధికారి ఎప్పుడైతే అతను ఆంగ్లానికి చెందినటువంటి అధికారి అవుతాడో ఆ దిగువన్నటువంటి అధికారులు అందరూ కూడా ఆంగ్లంలోనే కరస్పాండెన్స్ అంటే ఈ ఉత్తర ప్రత్యుత్తరాలు జరపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక పాలన భాషలో కూడా పూర్తి స్థాయిలో సంస్కరణ జరగాల్సిన పరిస్థితి ఉంది. కనుక పాలన భాష, బోధన భాష, కోర్టుల భాష, ఈ మూడు భాషల్లోనూ మనం కాస్త పరిణతి సాధించి ఇది ప్రభుత్వానికి కూడా తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఇందుకు అధికార భాషా సంఘం కావచ్చు, ఇంకా వివిధ ఏవైతే ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళంతా కూడా ఈ దిశలో కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జిల్లా రచయితల సంఘం కోరుకుంటుంది.
నా పేరు శ్రీ నాగాస్త్ర, జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శిని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు ప్రజలంతా కూడా తెలుగు భాష కనుమరుగైపోతుందేమో, రాబోయే కాలంలో తెలుగు భాష అనేది మాట్లాడే ప్రజల్ని వెర్రివాళ్ళుగా పిచ్చివాళ్ళుగా చూస్తారనేటువంటి ఒక భయాందోళనలు మనకు ఉన్నాయి. ఈరోజు భాషని కేవలము ఒకరి భావజాలాన్ని ఇంకొకరు పంచుకోవడం కోసమో, ఒకరి ఆలోచనలు మరొకరితో చెప్పుకోవడం కోసమో మాత్రమే భాష అనేది ఉపయోగపడదు. దాంతోపాటు ఒక భాష ఆ జాతి ప్రజల యొక్క చరిత్రని, నాగరికతని, సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఒక తరాన్ని నుంచి ఇంకో తరానికి ఆ చరిత్ర వెళ్ళాలన్నా, నాగరికత సంస్కృతి సాంప్రదాయాలు వెళ్ళాలన్నా భాష ద్వారా మాత్రమే అది ఒక ప్రవాహంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి మన భాషను కాపాడుకోవడం అంటే మన తెలుగు జాతిని కాపాడుకోవడం, మన తెలుగు జాతి చరిత్రను కాపాడుకోవడం, సంస్కృతిని కాపాడుకోవడం, సాంప్రదాయాలను కాపాడుకోవడం అని మనం అర్థం చేసుకోవాలి. కానీ పాలకులు కేవలం దీన్ని బోధనా భాషగా మాత్రమే దీన్ని ఉపయోగించి మిగిలిన అన్ని రంగాలను విస్మరించడం వలన ఆంగ్ల వ్యామోహంతో ఈరోజు అందరూ కూడా ఆంగ్లాన్ని ప్రోత్సహిస్తున్నారు తప్ప తెలుగు భాషను ప్రోత్సహించట్లేదు. తెలుగు నేలపైన కూడా తెలుగు భాషని కించపరిచేటువంటి పరిస్థితులు, అవమానకరం చేసేటువంటి పరిస్థితులు, తెలుగు భాష మాట్లాడే విద్యార్థుల్ని శిక్షించేటువంటి పరిస్థితులు ఈరోజు తెలుగు నేల మీద ఇలాంటి విచిత్రమైన పరిస్థితులు మనం చూస్తున్నాము. తన భాష మీద, తన తల్లి మీద, తన జన్మభూమి మీద ప్రేమ లేనటువంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితులకు, ఇలాంటి దారుణాలకి పాల్గొంటున్నారు.
వాళ్ళందరూ గుర్తించాల్సిందంటే తెలుగు భాషను మాత్రం మనం కాపాడలేదు, మన జాతిని, చరిత్రని, సంస్కృతి, సాంప్రదాయాలను కూడా కాపాడాలని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగు ప్రజలంతా కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఖండాల్లో కూడా వ్యాపించున్నారు, అన్ని దేశాల్లో కూడా ఉన్నారు. కాబట్టి తెలుగు భాషకు కేవలం ఇది ప్రాంతీయ భాష కాదు, ఇది జాతీయ భాషగా కాకుండా అంతర్జాతీయ భాష కూడా ప్రపంచవ్యాప్తంగా విశ్వభాషగా వెలుగొందే స్థాయి, అర్హత, ఆ దమ్ము తెలుగు భాషకు ఉంది. కాబట్టి పాలకులు దృష్టి పెడితే దీన్ని మనం ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రపంచ భాషగా మనం అభివృద్ధి చేయొచ్చు. కానీ పాలకులు ఏమంటున్నారంటే ఇది ప్రజల బాధ్యత అని ప్రజల మీద నెట్టేయడం జరుగుతుంది. ఇది కేవలం ప్రజల బాధ్యత మాత్రమే కాదు, ప్రజలతో పాటు పాలకులు కూడా తెలుగు భాష అభివృద్ధిలో ప్రధాన పాత్ర వహించాల్సిన అవసరం ఉంది.
తెలుగులో బాల వ్యాకరణం అనే పేరుతో మనకు అందుబాటులో తెచ్చారు మహానుభావుడు.
అమ్మ ద్వారా మనకు పరిచయం అయ్యేది అమ్మ భాష.
తెలుగు భాషా మహోద్యమానికి ఎందరో మహనీయులు అనిర్వచనీయమైన సేవలు అందించారు.
తెలుగు భాష తీయదనం
ఈయన తెలుగు భాషా ఉద్యమాన్ని మొట్టమొదటిసారిగా ఈయన లేవనెత్తారు.
తెలుగే ఒక
తెలుగు నేర్చుకోవాలా అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది.
తల్లి తండ్రి నేర్పినట్టి.